హాయ్ అండి అందరికీ, welcome to another mini vlog. నా కొత్త హెయిర్ స్టైల్ ఎలా ఉంది చెప్పండి? నాకైతే చాలా బాగా నచ్చింది. రియల్‌గా అయితే బ్యూటిఫుల్‌గా టర్న్ అవుట్ అయింది. వీడియోలో మీకు ఎలా అనిపిస్తుందో నాకు తెలియదు. ఈ హెయిర్ స్టైల్ మీకు కూడా కావాలంటే చెప్పండి కమెంట్ సెక్షన్‌లో. నెక్స్ట్ షార్ట్‌లో పోస్ట్ చేస్తాను. మేమైతే ఇక్కడ టెంపుల్‌కి వచ్చేసాము. సాయిబాబా, abaya anjaneya స్వామి, ayyappa swamy temples మూడు పక్క పక్కనే ఉన్నాయి. అండ్ కొత్తగా వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే కన్స్ట్రక్ట్ చేస్తున్నారు అనమాట. ఈ టెంపుల్స్ అన్ని లేక్ పక్కనే ఉన్నాయి. మా సన్ రైజ్ టైంలో కానీ ఈవినింగ్ సన్సెట్ టైంలో కానీ వస్తే సూపర్గా ఉంటది వ్యూ. నాకైతే అర్థమైపోయింది. మేము కొంచెం లేట్గా వచ్చాం కాబట్టి ఇంకా చీకటి పడిపోయింది. బట్ రియల్గా చూడడానికి బాగానే ఉంది వ్యూ. మనకు వీడియోలో అంత క్యాప్చర్ అవ్వట్లేదు అనమాట. ఇంక ఇక్కడ ఆంజనేయ స్వామిని కూడా దర్శించుకొని నెక్స్ట్ అయ్యప్ప స్వామి టెంపుల్కి అనేది మేము వెళ్ళిపోయాం అనమాట. సో చూసారా లేక్ వ్యూ, అటు సైడ్ ట్రాఫిక్ అదంతా లైట్స్, ఇంకొంచెం లైటింగ్స్ అయింది. అంటే టెంపుల్స్ ఇప్పుడిప్పుడే డెవలప్ చేస్తున్నారు అనుకుంటా. మేము కూడా ఫస్ట్ టైం వెళ్ళడం. అండ్ ఇక్కడ మా పిల్లలు అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. వీకెండ్ వస్తే టెంపుల్కి వెళ్దామని వాళ్ళే అడుగుతున్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీరైతే సబ్స్క్రైబ్.